హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అండి. సోహన్ కా హల్వా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది వచ్చేసి పంజాబ్ స్పెషల్ రెసిపీ అనమాట. ఇది sohan Halwa అంటారు, అలాగే సోహన్ పట్టి అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అండి. ఇదే విధంగా చేయొచ్చో ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా వచ్చేసి పాలపొడి తీసుకుంటున్నానండి. పాలపొడి వచ్చేసేసి ఒక 2.5 టేబుల్ స్పూన్స్, అంటే టేబుల్ స్పూన్స్ చొప్పున తీసుకోవాలంటే ఒక 2.5 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి నేను మైదా యూస్ చేస్తున్నాను. మైదా కూడా మనము పాలపొడి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో మైదా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మైదా పాలపొడి ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను మైదా ఎంత తీసుకున్నాను, పాలపొడి ఎంత తీసుకున్నాను, మొత్తము బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా ముందుగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి పంజాబ్ అమృత్సర్లో చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అండి. స్వీట్ ఐటమ్స్లలో ఇది కంపల్సరీ ఉంటుంది. నేను రీసెంట్గా బెంగళూరులో కూడా చూశానండి. ఒక్కొక్క పీస్ వచ్చేసేసి 50-60 రూపీస్ ఎబోనే ఉందన్నమాట. నేను అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఏంటి ఇంత రేటా ఈ స్వీట్కి వచ్చేసి అని చెప్పేసి. ఇక్కడ మైదా ప్లేస్లో చాలామంది కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు, కానీ స్వీట్ హౌస్లలో మాత్రము మైదా అండ్ పాలపొడితో చేస్తూ ఉంటారంట. అంతేకాకుండా ప్యూర్ గీ చేసే recipes చేసే స్వీట్ హౌస్లు ఉంటాయి కదా, వాటిలలో మాత్రము ఓన్లీ పాలపొడితో మాత్రమే ప్రిపేర్ చేస్తారంట. వీటి కోసం నేను ఇక్కడ ముందుగా పేపర్ కప్స్ తీసుకున్నానండి. పేపర్ కప్స్ కాకపోయినా నార్మల్ గిన్నెలలో కూడా చేసుకోవచ్చు అనమాట. మామూలు కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్లలో కూడా చేసుకోవచ్చు. ఈ పేపర్ కప్స్కి ఏంటంటే ముందుగా నేను బాదాం అనేది చిన్న చిన్నగా కట్ చేసేసి పేపర్ కప్స్లలో పెట్టేసుకుంటున్నాను. స్వీట్ చేయడము ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నేను ఈ వీడియోలో వచ్చేసి పిన్ టు పిన్ చూపించాలనే ఉద్దేశంతో వీడియో అనేది కొంచెం లెంతీగా ఉందన్నమాట. మిస్ కాకుండా చూడండి. మరీ ఎక్కువ లెంతీ అనిపించింది అనుకోండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. చేయడం మాత్రము చాలా ఈజీ అండి, ఎవరైనా ఇట్లా చేసేయచ్చు అనమాట. అంటే మేము పిండి వంటలు స్వీట్స్ చేయలేమండి, నార్మల్గా రైస్ అవి చేసుకోగలం అంతే అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా ఈ స్వీట్ అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఇక్కడ మెయిన్ ఏంటంటే పాలపొడి, మైదా అండ్ ఈక్వల్ క్వాంటిటీలో ముందుగా కలిపేసి పక్కకు పెట్టేసుకొని, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది హల్వా అనేది ప్రిపేర్ కాగానే ఎమ్మటే ఈ కప్లలో వేసేసుకోవాలన్నమాట. గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కప్స్కి ముందల మొత్తము బాదాము, అలాగే మనం ఇంట్లో ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసేసి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 కప్స్ వరకు పాలపొడి తీసుకున్నాను, దానికి ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను. మరి స్వీట్ ఎక్కువగా కావాలనుకున్నా కానీ ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువగా మేము స్వీట్ తినగలము అనుకుంటే 1.5 కప్పు యాడ్ చేయండి. మరి ఎక్కువగా యాడ్ చేస్తే మనం తినలేమన్నమాట. ఇక్కడ షుగర్లో వచ్చేసేసి నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వచ్చేసేసి ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను షుగర్లో. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి, ఓన్లీ నెయ్యిలోనే ఈ షుగర్ మొత్తం కరగాలన్నమాట.
చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. మనం చాలా బేకరీలలో చాలామంది ఈ స్వీట్ చూసుంటారు. మీకు మాత్రం ఐడియా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రము. మీరు ఒక్క పీస్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా, మెత్తగా అయితే అసలు ఉండదు. మన చిక్కీ ఏ రకంగా ఉంటుంది పల్లి పట్టీలు సేమ్ అదే విధంగా ఉంటుంది. మాకు ఇంకా పలుచగా కావాలనుకున్నా పలుచగా చేసుకోవచ్చు, కొంచెం తిక్కుగా కావాలనుకున్నా తిక్కుగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆల్రెడీ షుగర్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, షుగర్ అనేది కరగడం స్టార్ట్ అయింది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నేను స్టవ్ మీడియంలో పెట్టేసేసి షుగర్ మెల్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీడియో లెంత్ కావడానికి కారణం కూడా ఇదే. నాకేంటంటే నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు చాలామంది వాటర్ వేసావేమో నెయ్యిలో షుగర్ ఎలా కరుగుతుంది అని చెప్పేసి క్వశ్చన్స్ రేస్ చేశారనమాట. అందుకని చెప్పేసి మీకు చూపియాలి వీడియోలో అని చెప్పేసి నేను ఇక్కడ వీడియో అనేది ఆన్లోనే ఉంచి షుగర్ అంతా కరిగేంత వరకు వీడియో ఆన్లోనే ఉంచి తీశాను. ఇక్కడ స్లోగా మెల్ట్ అవుతుంది చూడండి, షుగర్ వచ్చేసేసి మొత్తం కరుగుతుందనమాట. షుగరు నెయ్యి మొత్తం కలిసిపోతుంది. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది. మనం ఇలా మొత్తం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఇది కూడా కొంచెం వాటరీ వాటరీగా అయ్యేలాగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చేయడం ఎంత ఈజీ ప్రాసెస్ అయినా కానీ చేసిన తర్వాత అది ఖాళీ కావడం మాత్రం అంతకంటే ఎక్కువ ఈజీ ప్రాసెస్ ఉంటుంది ఈ హల్వాలో వచ్చేసేసి. అంటే చాలా త్వరగా ఖాళీ అయిపోతుంది స్వీట్ వచ్చేసేసి. ఇక్కడ మొత్తం ప్రాసెస్ వచ్చేసేసి ఈ చక్కెర కరగడమే ఉంటుందండి. కొద్దిగా మెల్ట్ అయ్యేంత వరకు స్లిమ్లో పెట్టేసేసి తర్వాత హైలో పెట్టేసుకున్నాను అనమాట నేను స్టవ్ వచ్చేసేసి. ఇక్కడ నాకు షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిందండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి షుగరు నెయ్యి మొత్తం కలవాలన్నమాట. ఇక్కడ నెయ్యి అనేది నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను కదా. నెయ్యి ఎక్కువగా తినడం ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ పావు కప్పు వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి స్టవ్ అనేది ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్నాను షుగర్ అంతా. నెక్స్ట్ పిండి ముందుగా మనం మైదా అండ్ పాలపొడి కలిపి పెట్టాం కదా, ఆ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం యాడ్ ముందుగా కొద్ది కొద్దిగా యాడ్ చేసి కలిపేసి లాస్ట్లో మొత్తం యాడ్ చేసేసి ఉండల్లాగా ఉండకుండా మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట. మీరు పాలపొడి మాత్రమే యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాము అనుకుంటే మాత్రం మీరు ఒకేసారి యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఉండలు కట్టేసేస్తుంది, అస్సలు విడిపో ఉండలు, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మైదా అండ్ రెండు యాడ్ చేస్తే పర్లేదు, కానీ మీరు పాలపొడి మాత్రమే యూజ్ చేసి ప్రిపేర్ చేసేటట్లయితే కొద్ది కొద్దిగా పాలపొడి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలా కలిపేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆన్లో లేదండి, మళ్ళీ ఒకసారి మీకు చూపించాను. స్టవ్ అయితే ఆన్లో లేదు. మనము ఈ నెయ్యి అండ్ షుగర్ మెల్ట్ అయిన వాటర్లో ఇది కొంచెం హీట్గానే ఉంటుందండి. మన చేయికి టచ్ అయిందనుకోండి అసలు చర్మం లేసి వస్తుందన్నమాట, అంత హీట్గా ఉంటుంది.
ఈ పాకంలోనే మొత్తం ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇది చల్లారిపోయింది అనుకోండి మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. చల్లారే లోపే మనం మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. నాకు ఆల్రెడీ పాలపొడి అనేది మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, అక్కడక్కడ ఉండలు కట్టేసింది. అచ్చం పాలపొడి యూస్ చేస్తే ఏంటంటే ఉండలు కట్టే అవకాశం చాలా ఎక్కువ అనమాట. నేను మొత్తం బాగా కలిపేసుకున్నానండి, ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసి పిండి యాడ్ చేసామంటే ఇంకా స్టవ్ అనేది ఆన్ చేయని అవసరం లేదు. మీకు ఇక్కడ కప్లోకి వేసేటప్పుడు చాలా లూజ్ ఉంది కదా, కానీ చల్లారితే మాత్రం గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను కప్లోకి వేసుకుంటున్నాను. కప్లోకి అని కాదండి, నార్మల్గా ఇంట్లో మనం యూజ్ చేసే టీ గ్లాసెస్ కానీ లేదా కర్రీ కప్స్ ఉంటాయి కదా, వాటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి వాటికి కూడా యాడ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే చాలామంది ఈ లోపల ఇప్పుడు మనం పిండి కలిపాం కదా, ఆ పిండిలో బాదాం జీడిపప్పు అవి యాడ్ చేసుకోవచ్చు కదా అంటుంటారు. అలా కాకుండా ఇలా ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ వీటిలో పీనట్తో అంటే పల్లీలతో కూడా ప్రిపేర్ చేస్తారండి ఈ హల్వా వచ్చేసేసి, అది కూడా చూపిస్తాను. నేను పల్లీలతో చేయడం అనేది ఇక్కడ బెంగళూరులో మేము ఉండే ఏరియాలో వచ్చేసి లోకల్ స్వీట్ షాప్లో చూశాను. అది కూడా నేను ఎలా చేస్తారో తెలుసుకొని ఒకసారి ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇది మాత్రము మెయిన్ పెద్ద పెద్ద స్వీట్ హౌస్లలో చేస్తూ ఉంటారు కదా, అలా ఉంటుందన్నమాట. కింద వచ్చేసి నార్మల్గా పుచ్చగింజలు, నెక్స్ట్ గింజలు ఇవి ఉంటుంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తారనమాట. బాదంతో పాటు జీడిపప్పు అండ్ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ యాడ్ చేస్తారు. ఇది అనేది చాలా అంటే చాలా వేడిగా ఉందండి, చల్లారనివ్వాలి. చల్లారితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చల్లారనిచ్చుకోవాలి. మనం కావాలనుకుంటే పైనుంచి కూడా కొంచెము బాదం కానీ జీడిపప్పు కానీ ఏదైనా డెకరేషన్ లాగా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇవి బాగా చల్లారిన తర్వాతనే ఓపెన్ చేయాలి. వేడిగా ఉంటే అతుక్కొని ఉంటాయి కప్కి. చల్లారిన తర్వాతనే ఓపెన్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే షుగర్ కరిగించుకోవడం ఒక్కటే ప్రాసెస్ ఉంటుంది, మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. తెలిసి ఈ స్వీట్ ప్రిపేర్ చేయడం తెలియని వాళ్ళు కూడా ఈ స్వీట్ ఇది రెసిపీ చూసిన తర్వాత ఇంత ఈజీనా ప్రిపేర్ చేయడం అంటారు. అంత ఈజీ అండి ప్రిపేర్ చేయడం, ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ విధంగా ఈ కప్స్ అన్నీ తీసేసుకోవాలన్నమాట. మనం ప్రస్తుతానికి కప్స్ ఉన్నాయని కప్స్లలో పెట్టేశాను, లేదంటే నార్మల్ కప్స్లలో కూడా నార్మల్ ఇంట్లో యూస్ చేసుకుంటాం కదా, ఆ కప్లలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనకి రివర్స్ చేస్తే ఇలా ఉంటుంది. నేను ఇక్కడ మొత్తం ఓపెన్ చేసేసానండి, అన్ని కప్స్ రిమూవ్ చేశాను. ఈ సైడ్స్ ఏమంటే ఏంటంటే కొంచెం ఇలా మనం చేయితోటి విరగొట్టేస్తే విరిగిపోతాయి అనమాట. ఇక్కడ నేను కొంచెం ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేశాను, కొన్ని కొన్ని బాదం పప్పుతో ప్రిపేర్ చేశాను. కానీ ప్లెయిన్ కంటే మనము బాదం వేసుకునే టేస్ట్ చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా సరే మన ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వస్తున్నప్పుడు, అలాగే మన ఇంట్లో వాళ్ళకని స్పెషల్గా ఏదైనా ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఫెయిల్యూర్ అనేది అస్సలు ఉండదు. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వచ్చేసి చాలా ఇన్స్టెంట్ recipes కానీ, అలాగే రైస్ recipes కానీ, నెక్స్ట్ స్నాక్స్ కానీ చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.